ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గం ముసునూరు మండలంలో జరిగిన మీ ఎంపీ మీ పల్లెకు గ్రామంలో ఎంపీ పుట్ట మహేష్ కుమార్ యాదవ్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎంపీ పుట్ట మహేష్ కుమార్ యాదవ్ మాట్లాడుతూ మీ ఎంపీ మీ పల్లెకు అనే కార్యక్రమం కూటమి ప్రభుత్వం చేపట్టిందని, ఈ కార్యక్రమంలో ప్రజలు ఎంపీ వద్దకు వెళ్లటం మాత్రమే కాకుండా ఎంపీని ప్రజల వద్దకు వెళ్లి వారి సమస్యలను తెలుసుకోవడం ఈ కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశమని తెలియజేశారు.
ఎంపీ వచ్చి 2 రోజులు మీరందరూ ఇవాళ ఒక మీటింగ్ లేదు, మీకు ఎలాంటి సమస్య ఉందో తెలుసుకొని మనం వచ్చే 3 ఏళ్లలో ఎంతవరకు పనులు చేయగలుగుతాం అనేది ఆలోచించి చాలా వరకు పనులు చేయడానికి నిధులు కేటాయించుకొని పనులు చేస్తున్నాము. ఎందుకంటే ఎప్పుడు కూడా మన గ్రామాలలో ఎవరు ఎంకరేజ్ మనం ఈ గ్రామ కార్యక్రమం మొదలు పెడతాము. ఏం ప్రాబ్లం ఉంటే కూడా ఈ కార్యక్రమం ప్రతి మండలంలో చేస్తున్నాం. 27 మండలాలు ఉన్నాయి, 7 కాన్స్టిట్యున్సీలకి. 7 కాన్స్టిట్యున్సీలకి 28 మండలాల్లో, 28 మండలాల్లో 29 మండలాల్లో ఒక్కొక్క సపరేట్ సపరేట్ ఇష్యూస్ ఉన్నాయి. అంటే ప్రాబ్లమ్స్ వేరే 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 ఉన్నాయి. ఒక అన్ని మండలాల్లో ఒకటి అట్లా అని చెప్పి ఒక మండలానికి ఎక్కువ చేయడము, ఒక మండలానికి తక్కువ చేయడము.
అన్ని కూడా హామీల ప్రకారంగా మనం సూపర్ 6 ఇచ్చాం. ఇంకా కొన్ని ఇవ్వాల్సిన అవసరం ఉంది. మనం చెప్పిన దీంట్లో కొన్ని ఇవ్వాల్సిన అవసరం ఉంది. మనం నిధులు అన్ని కూడా సమకూర్చుకోవాలి, సమకూర్చుకుంటున్నాం, అదే రకంగా పనిచేస్తున్నాం. ఇవాళ కొన్ని రోజులు ఇంకా కొన్ని పార్టీకి కొంచెం టైం ఇవ్వాలి. ఎందుకంటే ఇవాళ మనము మరి ఇవాళ రోడ్లు వర్షాలు ఇబ్బంది చేసాం. మరి ఇవాళ రోడ్లు చూస్తే ఒక 30 కోట్లకు మరమ్మతులకు రోడ్లకు పనులు చేస్తాం, అమరావతి పని చేస్తాం, పోలవరం ప్రాజెక్ట్ కడుతున్నాం. అలాగే అన్ని ఏమేమి సమస్యలు ఉన్నా అన్ని తీర్చుకుంటూ వస్తున్నాం. ఇంకా వచ్చే రోజుల్లో కొన్ని సమస్యలు ఉన్నాయి, అన్ని కూడా తీరుస్తామని కూడా మీకు తెలుపుతున్నాం. అలాగే ఎస్సీ గ్రీవియన్స్ గ్రేవ్యార్డ్ కూడా కావాలని అడిగారు. కంపల్సరీ ఎస్సీ గ్రేవ్యార్డ్ కూడా ఇమీడియట్ గా శాంక్షన్ చేసేస్తాం. అది కూడా ఇమీడియట్ గా 20 లక్షల రూపాయలు ఇచ్చేట్లు ఇమీడియట్ గా ఒకటి శాంక్షన్ చేసి 20 లక్షల రూపాయలు ఇచ్చేసేయండి ఎస్సీ గ్రేవ్యార్డ్ కూడా. ల్యాండ్ భూములు సంబంధించి ఒక ముస్లిం మండలంలోనే కాదు ప్రాబ్లం ఉండేది, అంతా కూడా ఇళ్ల స్థలాలు అన్ని పక్కల ఈ ప్రాబ్లం ఉంది. ఇళ్ల స్థలాలు, ఈ ఇళ్ల స్థలాలు అంతా కూడా కొంచెం గవర్నమెంట్ మీద గవర్నమెంట్ డిపెండ్ అయి ఉంది. నేను కూడా సీఎం గారి దృష్టికి తీసుకొని వెళ్తాను. దీనికి ఒక సొల్యూషన్ తీసుకొని రావడానికి ప్రయత్నం చేద్దామని కూడా నేను అందరికీ చెప్తున్నా. అలాగే వంతెన అడిగారు, వంతెన పని కూడా మండల పార్టీ ప్రెసిడెంట్ కి నేను అది కూడా ప్రిపరేషన్ చేయండి. నేను కూడా అది మనము ఏ డిపార్ట్మెంట్ తో మాట్లాడాలని మాట్లాడి మేము స్ట్రీమ్ లైన్ చేయడానికి కూడా ప్రయత్నం చేస్తామని కూడా మేము అందరూ చెప్తున్నాం. అలాగే ఆర్డబ్ల్యూఎస్ సంబంధించిన ట్యాంక్ కూడా ఒక ఇబ్బంది ఉన్నా అనుకున్నాము. ఆ ముసునూరు ట్యాంక్ సంబంధించి ఆర్డబ్ల్యూఎస్ ఆ ట్యాంక్ ఎంతవరకు కాస్ట్ వస్తుంది?